ప్రియమైన వారలారా, ఈ రోజు మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు పంచుకోవాలని ఆశిస్తున్నాను. మన జీవితాల్లో మనం తరచుగా ఒక ప్రశ్న వేసుకుంటాం. నిజంగా మనం శాంతిగా ఉన్నామా? కొన్నిసార్లు మనకు అలా అనిపించవచ్చు. కాని అది మన అజ్ఞానం కావచ్చు, మన అలక్ష్యం కావచ్చు. మనం కళ్ళు తెరిచి జీవితంలోని వాస్తవాలను చూసినప్పుడు తెలుస్తుంది, నిజమైన అంతరంగ సమాధానాన్ని ఇవ్వగలిగేది ప్రభువు మాత్రమే అని. యేసుప్రభువు స్వయంగా అన్నారు, శాంతి మీకనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకనుగ్రహించుచున్నాను. ఆయన మనకు తన శాంతినివ్వడానికి వచ్చారు. ఆయన మాటలు ఆత్మయు జీవమునైయున్నవి. మనం ఆయన మాటలను హృదయపూర్వకంగా స్వీకరించినప్పుడే ఆ శాంతిని అనుభవించగలం. ఈ రోజు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుంది. మీరిప్పుడు తీవ్రంగా కలత చెంది ఉన్నారా? మీ జీవిత నావను అలలు చిన్నాభిన్నం చేస్తున్నాయా? మీ విశ్వాసం అలజడికి గురయ్యిందా? మీరు సమాధానాన్ని, సంతోషాన్ని, ఓదార్పును పొందలేకపోతున్నారా? మీ జీవితం నిష్ప్రయోజనకరంగా, నిష్ఫలంగా ఉందా? అయితే ఒక శుభవార్త ఉంది. మన ప్రభువులో అపారమైన నెమ్మది నిక్షిప్తమై ఉంది. మీరు ఆ శాంతిని ప్రతిఫలించినప్పుడు మీరు దేవుని ఎదుట సరిగ్గా ఉన్నారని అర్థం. ఎందుకంటే మీ మనస్సు, మీ హృదయం దేవుని మీద నిమగ్నమైనప్పుడు మాత్రమే ఆయన శాంతిని మీరు ప్రతిఫలించగలరు. మీ మనస్సు మీ మీద, మీ స్వంత సమస్యల మీద నిమగ్నమై ఉంటే మీలో అశాంతి మాత్రమే ఉంటుంది. మీరు యేసుక్రీస్తు ముఖకాంతికి దూరమైనప్పుడు మీలో అలజడి, అభద్రతాభావం ఉంటాయి. ఈ క్షణంలో మీరు యేసువైపు చూచుచు మీ సమస్యల నుండి విడుదల పొంది ఆయన నుండి సమాధానాన్ని పొందుతున్నారా? అయితే ఆయన ఇచ్చిన సమాధానం మీలో స్పష్టంగా కనబడాలి. మీ సమస్యలకు మీరే పరిష్కారాలు వెతుకుతూ తూలిపడుతున్నారా? మీ జీవిత భారాన్ని ప్రభువుకు అప్పగించినప్పుడు ఆయన నుండి ఓదార్పు పొందగలరు. కష్టాల్లో, నష్టాల్లో, దుఃఖాల్లో ఆయన మాట వినండి. ఆయనంటున్నారు, మీ హృదయమును కలవరపడనీయుడి. కాబట్టి ప్రియమైన వారలారా, కలత చెందిన హృదయాలతో ఉండకండి. ప్రభువువైపు చూడండి. ఆయన శాంతిని పొందండి. ఆయనలో నిక్షిప్తమైన నెమ్మదిని మీ జీవితాల్లో ప్రతిఫలించండి. అప్పుడే మన జీవితాలు నిజమైన శాంతితో నిండుతాయి. ఆమేన్.